హాయ్ అండి, welcome to KSR వంటలు. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ కర్రీస్ పౌడర్ అండి. ఇది హై ప్రోటీన్ గల ఎంతో టేస్టీ టేస్టీ గ్రేవీస్ కర్రీస్ కోసము నేను అందిస్తున్న టాప్ సీక్రెట్ పౌడర్ అండి మీకోసము. ఇది ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. ఇది 1-2 మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి కర్రీస్లోకి గ్రేవీ కోసము నేను ఇక్కడ 5 ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నానండి. పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, నువ్వులు, పల్లీలు తీసుకుంటున్నానండి. ఇవి హై ప్రోటీను. ఇవన్నీ ముందుగా పొడి చేసి పెట్టుకున్నామనుకోండి, గ్రేవీ కర్రీస్లోకి చాలా టేస్ట్ వస్తుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలండి. ఇవి ఇంగ్రీడియంట్స్ వేయించుకోవడానికి ఇవి సిమ్ములో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు పొద్దుతిరుగుడు గింజలు తీసుకుంటున్నాను. ఇందులో ఆయిల్ కాంటెంట్ ఎక్కువగా.
సన్ఫ్లవర్ సీడ్స్ని ఇలా బాగా వేయించుకోవాలండి. వాటర్ మిలన్ సీడ్స్ని ఇలా బాగా వేయించుకోవాలండి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేయించుకొని ఇలా దోరగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని అన్నీ చల్లారబెట్టుకోవాలండి. గుమ్మడి గింజలు, నువ్వులు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చగింజలు, పల్లీలు ఒక్కటి కూడా మాడిపోకూడదండి. అప్పుడు పొడి టేస్ట్ రాదండి కర్రీలోకి. 70% వరకే వేయించుకోవాలండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇది మెయిన్ టిప్ అండి, గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే పొడి చక్కగా వస్తుంది. ఇప్పుడు అన్నీ చల్లారిపోయినాయండి. నేను ఒక్కొక్కటిగా తీసుకొని పొద్దుతిరుగుడు గింజలు మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చేతితోటి ఇలా అంటే అంత మెత్తగా రావాలండి. అప్పుడే పొడి టేస్ట్ వస్తుందండి. ఇదంతా ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలండి. ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకొని
మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. వీటిని పౌడర్ చేసుకోవాలండి. పల్లీలని పౌడర్ చేసుకోవాలి.
పల్లీలు ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు కానీ ఎక్కడ తడి తగులనీయకూడదండి. ఎందుకంటే ఈ మిశ్రమాలన్నీ మనము నిల్వ చేసుకుంటాం కదా. గ్రేవీ కర్రీలోకి హై ప్రోటీన్ గల పౌడర్ అండి. ఇది చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఏ గ్రేవీ కర్రీ చేసినా కానీ కర్రీ సూపర్గా ఉంటుందండి. పొడులన్నీ ఇలా గరిటెతోటి ఇలా కలిపేసుకోవాలండి. లేదంటే చేతితోటి మొత్తం అంతా అడుగెల్లా కలుపుకోవాలండి. ఇలా ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు పిల్లలు వేయించి పెట్టినా కూడా తినరండి. ఇలా వేయించి పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, గ్రేవీ కర్రీస్లోకి ఇది యూజ్ చేసుకుంటే తడి తగలకుండా చేసుకోవాలండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి కర్రీసు. ఏ గ్రేవీ కర్రీకైనా ఉపయోగించవచ్చండి.
అంతే అండి, పొడి సిద్ధమైపోయిందండి. ఇది నేను మీకు అందిస్తున్న టాప్ సీక్రెట్ పౌడర్ అండి. ఎంతో హెల్దీ అయిన హై ప్రోటీన్ పౌడర్ అండి. ఇలా బాక్స్లో నిల్వ చేసి పెట్టుకుంటే 1-2 మంత్స్ వరకు ఉంటుందండి. ఈ పొడితోటి కర్రీస్ చేసి పెట్టారనుకోండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.